Hello, welcome to my channel. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో Mughlai చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. రిచ్ క్రీమీ టెక్స్చర్తో ఎంత బాగుంటుందో. నాన్ పుల్కా చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఇందులోకి తాజా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. కాలు స్పూన్ పసుపు పొడి, పెరుగు ఒక 3 స్పూన్లు, సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే మూత పెట్టి పెట్టేసుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కాజు, పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆనియన్ సన్నగా కోసుకున్న 2 ఆనియన్. ఆనియన్ బాగా ఫ్రై అయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అవ్వనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి పొడి అయినా పచ్చి కొబ్బరి పొడి అయినా ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. నేను పచ్చి కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెము నెయ్యి వేసుకుందాము. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. Mughlai చికెన్కు నెయ్యితో అయినా బటర్తో అయినా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఇందులోకి చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు. మనం హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న chicken ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేస్తాం. ఈ chicken అంతా ఇందులోకి వేసేసుకుందాం. ఈ chicken అంతా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. బాగా కలుపుకొని కొంచెం సేపు chicken అంతా బాగా మగ్గనివ్వాలి. chicken ఉడికింది చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరప్పొడి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. 2 టమాటాలు మెత్తగా మిక్సీ పట్టుకున్నాను, ఇది కూడా ఇందులోనే వేసేసుకుందాము. మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకోవాలి. కొంచెం నీళ్ళు కలుపుకొని అది కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా బాగా chicken ఈ పేస్ట్ అంతా బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చివరిగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. చికెన్లో ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ వేసుకోండి. నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. Chicken Mughlai chicken curry ready. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. ఓసారి ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. రైస్లోకి, బగారన్నంలోకి, చపాతీలోకి, నాన్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసి పెట్టమంటారు. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.